sama6 TV news కి స్వాగతం. ఆర్మూరు డివిజన్ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో డిసెంబర్ 1వ తేదీన హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో నిర్వహించ తలపెట్టిన హలో మాలా చెలో హైదరాబాద్ మాలల సింహ గర్జన గోడ ప్రతుల్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కోక చైర్మన్ అంగరి ప్రదీప్ మాట్లాడారు. మాలల అస్తిత్వం, ఆత్మగౌరవం, ఐక్యత, అభివృద్ధి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే మాలల సింహ గర్జన సభను విజయవంతం చేయాలని ఆర్మూరు మరియు బాల్కొండ పరిసర గ్రామాల్లోని మాల యువతకు, మేధావులకు, వివిధ రాజకీయ పార్టీల మాల నాయకులకు, కుల సంఘాల పెద్దలకు, మహిళలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అర్గుల్ సురేష్, పసుల ముత్తెన్న, జీజీ రామ్, పులి సాయిరాం, పింజా సుదర్శన్, పింజా అశోక్, తలారి చందు, మాదిరి రాజున, కండే కిరణ్, అగ్గు క్రాంతి, కలిగోడ్ సుమన్, మల్లూరి బాబురావు, తలారి శ్రీకాంత్, కైలాష్, వికాస్, సత్యానందం, అయితే శ్రీనివాస్, బేగారి రాజు, రాకేష్, దీపక్, ఎస్ జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అంగరి ప్రదీప్ కుమార్, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కో చైర్మన్ గా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్ర కో చైర్మన్. ఈ రోజు ఆర్మూర్ పట్టణంలో డిసెంబర్ 1వ తారీఖు రోజున హైదరాబాద్ లోని పెరేడ్ గ్రౌండ్ లో మాలల అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం, అట్లాగే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా హైదరాబాద్ లో మాల సమాజం అంతా కూడా భారీ బహిరంగ సభను, మాలల సింహగర్జ సభను మేము పెట్టబోతా ఉన్నాం. దానికి ప్రధానంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి ఈ ఆర్మూర్ ప్రాంతం నుండి అనేకమైనటువంటి సామాజిక ఉద్యమాలకు, రాజకీయ ఉద్యమాలకు, అస్తిత్వ ఉద్యమాలకు పునాదులుగా ఉన్నటువంటి ఆర్మూర్ ప్రాంతంలోని మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కులపెద మనుషులకు, యువతకు, విద్యార్థులకు, మేధావులకు, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి మాలలందరికీ కూడా మేము చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలల వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి సందర్భంలో ఇవాళ మాల జాతి అంతా కూడా ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది ఉన్నటువంటి మనమందరము కూడా 10 లక్షల మందితో రేపు హైదరాబాద్ కు డిసెంబర్ 1న ఇంటికో మనిషి ఊరుకో బస్సు అనేటువంటి నినాదంతో పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఆర్మూర్ డివిజన్ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన వెనుక ఏ రాజకీయ పార్టీలు లేవు, ఏ సంస్థలు లేవు. ఇవాళ మాల వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి మాల సామాజిక వర్గం అంతా కూడా హైదరాబాద్ కు తరలాలని, దానికోసము మనము తొవ్వ ఖర్చు, బువ్వ ఖర్చును స్వచ్ఛందంగా పెట్టుకొని మీరంతా కూడా ఈ కార్యక్రమానికి తరలి వచ్చి రాబోయే రోజుల్లో మాలల ఆత్మగౌరవాన్ని నిలపడం కోసము పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.